ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్ స్త్రీ బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగవతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. అదృష్టం, జీవితం, లలాటకము, యోగం. ప్రజలందరికీ నమస్కారము. ఈరోజు మనం తెలుసుకోవాల్సింది కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వాళ్ళకి ఆదాయంలో పద్నాలుగు, ఖర్చులో రెండు, రాజపూజిత ఆరు, అవమానాలు ఆరు. ఈ రాశి వాళ్ళకి మేనుగా పునరస్తు నక్షత్రము నాలుగో పాదాలు, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేషం నాలుగు పాదాలు కలిస్తేనే కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి వాళ్ళ ఫలితాలలో చూసుకుంటే అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానము, పూజ. అదృష్ట బలములో చూసుకుంటే వీళ్ళకి ఎక్కడికి పోయినా కూడా చాలా వరకు అదృష్ట గడియలు చాలా బాగున్నాయి. కాబట్టి అదృష్టం అనేది వీళ్ళకి చేతికాడికి వస్తుంటుంది, కొంచెం చేజారిపోతూ ఉంటుంది. కానీ మెయిన్గా ఇలా యోగంలో చూసుకుంటే పెద్ద పెద్ద కార్యక్రమాలు, కొన్ని విదేశాల ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి. బయట దేశాలు అంటే అక్కడ పోయి విద్యగీసిన పూర్తి చేయటం, అక్కడ బిగినీస్ చేయటం, వ్యాపారం చేయటం, ఉద్యోగం చేయటం, అలాంటి కొన్ని పెద్ద పెద్ద విషయాలు కొన్ని కలిసి వచ్చే యోగాలు కొన్ని అతి దగ్గరలో కనబడుతున్నాయి. తర్వాత వాళ్ళు చేసుకున్న కళ్యాణం మ్యారేజ్లో, ఆ మ్యారేజీ చేసుకున్న కానించి ఆ మ్యారేజీ వలన, స్త్రీ వలన, లేదు స్నేహితుల వలన ఏదో ఒక రూపంలో తప్పకుండా వెళ్ళాల్సింది ఉంది. విదేశాలు విదేశాలు కానీ మనం ఉండే స్టేట్ కాకోకుండా ఇంకా వేరే స్టేటు. ఇప్పుడు మనం హైదరాబాదులో ఉంటున్నాం అనుకోండి, బెంగళూరు లాంటిది, మద్రాసు లాంటిది, వైజాగ్ లాంటిది, అలాంటిది ఒక పెద్ద స్టేట్కి వెళ్ళాల్సింది జాతకం అనేది కనబడుతుంది. మార్పులు కనబడుతున్నాయి. మరి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్లు మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొన్ని మార్పులు, ట్రాన్స్ఫర్ మార్పులు అనేది కొన్ని దగ్గరలోనే కొన్ని కనపడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏం పోవాలనుకున్నా కూడా మీరు చేయాల్సింది పెద్దవాళ్ళ ఆశీర్వాదం చాలా ఇంపార్టెంట్. పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకునే దాని వలన మీకు ఆరోగ్యాలు, కుటుంబం, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతుంది. మరి ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నా, ఎటు పోవాలనుకుంటున్నా కూడా ఇప్పుడు టయాలు అనేది అంత అనుకూలంగా లేవు. మీరు ఎక్కువగా పూజించాల్సింది మేనుగా శ్రీ నాగదేవతను పూజించాలి.
నాగదేవతని, సర్పదేవతలు. సర్పదేవతలు అంటే రెండు పెనుబాములకు కలుసుకొని ఉంటాయి కదా, ఆ రెండు పెనుబాములు కలుసుకునే ఆ కలుసుకునే విగ్రహాలని మీరు దర్శించిన వెడల మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి, ఆరోగ్యము, చేసే కార్యక్రమం తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు మీకు అతి దగ్గరలోనే కనపడుతున్నాయి. కాబట్టి మీ కార్యక్రమాలని మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఇప్పుడు ఆ కార్యక్రమాలు అంత స్పీడుగా కనపడతలేదు, కొంచెం లేటుగా పోతున్నాయి. మరి ఈ నెలలో, ఈ సెప్టెంబర్ నెలలో మీకు కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్, ఇల్లు మారటం, మళ్ళీ కొత్త ఇల్లు తీసుకోవటం, అలాంటి కొన్ని కొన్ని మార్పులు కొన్ని అతి దగ్గరలో కనబడుతున్నాయి. కాబట్టి మీరు మారిన దాని వలన మీకు మంచి టయాలు, మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాలు అనేది మీకు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు అనేది అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. ఆ భగవంతుడి దయ వలన మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి మీకు ఉండాలి అంటే మీ మీద ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణని కొంచెం తొలగిపోవాలి. అది తొలగిపోవాలంటే మీ మీద ఉండాల్సిన రెండు గ్రహశక్తులు కనబడుతున్నాయి, రావు, కేతువ. ఈ రావు, కేతువ ఈ రెండు గ్రహాల వలన మీరు ఏ కార్యక్రమాలు అనుకుంటున్నారో ఈ రెండు గ్రహాలు వచ్చి అడ్డుపడుతున్నాయి. ఆ రెండు గ్రహాలు మీకు అడ్డుపడకోకుండా మీకు అన్ని విధానాలుగా బాగుండేట్టుగా, మనశ్శాంతిగా ఉండేట్టుగా మీరు తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుగైతే మీ జాతక బలాన్ని చూసి, మీ దోష బలాన్ని చూసి, మీకు ఏ దోషం ఉందో చూసి, ఎవరు ఏమేమి చేశారా, మీకు ఎలాంటి ప్రయోగాలు మీకు పంపించారు, మీరు ఇప్పుడు ఏ ప్రయోగంలో ఉన్నారు అనేది మనం తెలుసుకొని దానికి ఏం చేయాలో అంజనం వేసి గణిత చక్రం వేసేసి చూసి అమ్మవారి విషయాలు అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.